పిల్లలందరికీ సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం అందజేస్తున్నాం. జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ శాఖల ద్వారా పాఠశాల, కళాశాల స్థాయిలో 128 రెసిడెన్షియల్ పాఠశాలలో, కళాశాలలో హాస్టల్ నిర్వహణలో ఉండగా అందులో 20,502 మంది విద్యార్థులు విద్యతో పాటు భోజనం, వసతిని కూడా పొందుతూ ఉన్నారు. వీటికి తోడు జిల్లాలో ఉన్నటువంటి 5 శాసనసభ నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి Young India integrated residential school ఒక్కొక్క స్కూల్ 200 కోట్ల రూపాయలతో కనీసం 25 ఎకరాల క్యాంపస్ తో పాఠశాలలు నిర్మిస్తా ఉన్నాం. ఈ పాఠశాలలన్నీ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో ఇంగ్లీష్ మీడియం బోధనతో teaching staff, non teaching staff కూడా యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్లో క్వార్టర్స్ తో సహా నిర్మాణం చేసి ప్రపంచంతో పోటీ పడే విధంగా మన విద్యార్థుల్ని తయారు చేసే క్రమంలో ముందుకు పోతా ఉన్నాం.